హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మీరందరూ ఎలా ఉండారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత, లతా రియాలిటీకి స్వాగతం. గొంతు కొంచెం నొప్పిగా పెయిన్గా ఉంది, వాయిస్ వినిపిస్తుందో లేదో, బాగా జలుబు చేసింది. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనకి అంధ విద్యార్థులకి ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చేది A P, Telangana, all over India ఎక్కడి నుంచి అయినా కానీ మన అంధ విద్యార్థులు కంప్యూటర్ ట్రైనింగ్ తీసుకునే ఒక మంచి ప్రోగ్రాము మన తెలంగాణలో ప్రొవైడ్ చేశారంటండి. మరి వచ్చేసి అంధ విద్యార్థులు minimum tenth class, inter minimum అర్హత అనమాట. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వరకు. క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్త్ ఆర్ ఇంటర్, ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు ఏజ్ ఉండాలంట. శిక్షణ కాలం వచ్చేసి టూ మంత్స్ పీరియడ్. కంప్యూటరు శిక్షణ, English vocabulary, English spoken English training కూడా ఇస్తారు. మంచి ఫ్యాకల్టీస్ అండి. అదేదో ఆషామాషి ఫ్రీ ట్రైనింగ్ ఇస్తున్నారని చెప్పి అదేదో అల్లాటప్ప మాత్రమైతే కాదండి. వీళ్ళది వీళ్ళది వచ్చేసి ఫ్యాకల్టీస్ ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన ఫ్యాకల్టీస్ని తీసుకొని వచ్చి, ఆ ఫ్యాకల్టీస్ కూడా వచ్చేసి మనకి ఎన్ఐఐటి, టెక్ మహీంద్రా, వీళ్ళు చెప్పింది మనకు వచ్చేసి మైక్రోసాఫ్ట్, టెక్ మహీంద్రా, ఎన్ఐఐటి కంపెనీల్లో వర్క్ చేసి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగినటువంటి వాళ్ళ చేత వీళ్ళు స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ వాళ్ళు అనమాట. నాన్ ప్రాఫిటబుల్, ఎటువంటి డబ్బులు తీసుకోరండి అంధ విద్యార్థుల దగ్గర. తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో టూ మంత్స్ కంప్యూటర్ శిక్షణ ఇస్తారనమాట. శిక్షణ ఇవ్వటంతో వదిలేయలేదు, స్టైఫండ్ కూడా మంత్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారంట. ఈ టూ మంత్స్లో వన్ మంత్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారంట. అంతేకాకుండా వాళ్ళకి job job facility hundred percent job facility కూడా కల్పిస్తాము మేమే, వాళ్ళకి ప్లేస్మెంట్ చూపిస్తాము, శిక్షణనిచ్చి ప్లేస్మెంట్ చూపిస్తాము అని చెప్పడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? నేను అక్కడుండే సార్ ధనరాజ్ సార్ గారితో మాట్లాడడం జరిగింది. అవును మేడం, ఇది చాలా చక్కగా మంచి ఆర్గనైజేషను, మీరు మీ తరపునగా ఎక్కడైనా కానీ నేను తెలంగాణ వాళ్ళకే ఇస్తారండి ట్రైనింగు అంటే కాదండి, ఆల్రెడీ మనకి ఫిఫ్టీ మెంబర్స్ కంప్యూటర్ నేర్చుకుంటా ఉన్నారు. రకరకాల చోట్ల నుంచి వచ్చుండారు. యాభై మందితో మేము ఇంకా రన్నింగ్లో ఉంది, ప్రజెంట్ జరుగుతూ ఉంది. ఈ యాభై మందితో పాటు ఒక ఆంధ్రప్రదేశే కాదు, తిరుపతి అది ఏమంటారు తెలంగాణ కాదు, అన్ని చోట్ల నుంచి ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కానీ మేము చక్కగా వీళ్ళకి శిక్షణను అందిస్తాము. అంధ విద్యార్థులకి వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మేము ఒక చక్కని సదవకాశాన్ని కల్పిస్తున్నాం మేడం గారండి అని ధనరాజ్ సార్ గారు నాతో మాట్లాడడం జరిగింది. అంతేకాదు మేడం, మీరు కావాలంటే ఒకసారి ఇక్కడికి వచ్చి మన స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ దగ్గరికి వచ్చి మీరు విజిట్ చేయండి మేడం గారు అని నన్ను ఎంత ఆత్మీయంగా నన్ను రిసీవ్ చేసుకొని చక్కగా మాట్లాడడం జరిగిందండి. I'm so happy. ఇంత మంచి సదవకాశం మీకు కూడా తెలియాలని చెప్పేసి అక్కడే ఉండి చదువుకుంటున్న ఆ అబ్బాయి పేరు భీమ్ నాయక్ అన్నమాట. భీమ్ నాయక్ కంప్యూటర్ శిక్షణ తీసుకుంటూ నాకు ఫోన్ చేసినాడు. మేడం, మీ యూట్యూబ్ ఛానల్ ఉంది కదండి, మీరు ఈ ఇంత మంచి అవకాశాన్ని మీ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా తెలియజేస్తే మరింత మందికి ఈ సమాచారం, మంచి సమాచారం తెలుస్తుంది మేడం గారని భీమ్ నాయక్, అక్కడే చదువుతున్న భీమ్ నాయక్ నాకు ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఓకే, మంచి విషయం కదండి. మంచి విషయాన్ని ఒక మొగిలి పువ్వు పరిమళం ఎంత దూరంలో ఉన్నా మంచి పరిమళాలు వెదజల్లుతుంది కదా, అలాంటి శిక్షణ కార్యక్రమమే ఇది కూడా అని నేను అనుకుంటున్నా. మరి అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారు చెప్తాను చూడండి. స్ఫూర్తి ఫౌండేషన్, ఇబ్రహీంపట్నం, వినోబా నగర్, హైదరాబాదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫోన్ నెంబర్ వచ్చేసి nine six zero three seven five two double zero one. ఇది ధనరాజ్ సార్ గారిది. ఓకేనా? మరి ఒక నెంబర్ చెప్తాను చూడండి, double nine five one zero nine eight double three nine. ఇది ఇంకొక నెంబర్. ఓకేనా ఫ్రెండ్స్? అడ్రస్ మరి ఒకసారి, స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్, ఇబ్రహీంపట్నం, వినోబా నగర్, హైదరాబాద్. ఓకేనా? ఫోన్ నెంబర్లు వచ్చేసి nine six zero three seven five two double zero one Dhanraj sir గారిది. మరొక నంబర్ వచ్చేసి double nine five one zero nine eight double three nine. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫోన్ నంబర్లు, అడ్రస్లు. మరి ఇలాంటి చక్కటి కార్యక్రమం స్ఫూర్తి జ్యోతి ఫౌండేషన్ వారు మనకు కల్పిస్తున్నారు, అంధ విద్యార్థుల కోసం కల్పిస్తున్నారు కదండి. మీరు ఇంత చక్కటి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని బంగారు భవిష్యత్తుకు మీరు జాబ్స్, జాబ్ ప్లేస్మెంట్ కూడా కల్పిస్తామంటున్నారు. ఇది చాలా మంచి విషయం ఫ్రెండ్స్. అంధ విద్యార్థులకి ఇంత బంగారు, బంగారు అంటే the best అన్నమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఫ్రీ ఉండడానికి అకామిడేషను, భోజన సౌ భోజన వసతి కూడా ఉందంట. భోజన వసతి, మళ్ళీ స్టైఫండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తూ మీకు జాబ్ ప్లేస్మెంట్ కూడా వాళ్ళు కల్పిస్తాము అని నా నాతో చెప్పడం జరిగింది. ధనరాజు గారు ధనరాజు గారితో నేను మాట్లాడిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి ఇంత మంచి వీడియో మీకు అందరికీ ఉపయోగపడుతుంది. I hope, నా ఉద్దేశం మీ అందరికీ ఉపయోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరైతే ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Signing off.